ఒక పక్క Jagan, మరో పక్క Chandrababu నాయుడు, ఇద్దరు గట్టి టార్గెట్టే పెట్టుకున్నారు. కారణం ఏంటి అంటే పులివెందుల్లో ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డిని గెలవనివ్వకూడదు అనేది Chandrababu నాయుడు గారి టార్గెట్. అలాగే కుప్పంలో Chandrababu ని ఎట్టి పరిస్థితుల్లో ఓడించాలి అనేది వైసీపీ టార్గెట్, జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్. అందుకే భరత్ గెలిస్తే గనక మంత్రి పదవిని ఇస్తాను అని చెప్పి ముందే హామీ ఇచ్చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అదే నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లో Jagan ను ఓడించాలి అని చెప్పి అక్కడ బీటెక్ రవికి సీట్ ఇచ్చారు. తాజాగా అక్కడ ఉన్న సతీష్ని పక్కన పెట్టి, ఆయన ఎప్పుడో టీడీపీకి రాజీనామా చేశారనుకోండి. అయితే ప్రధానంగా కడప జిల్లాలో, రాయలసీమలోని ఇప్పుడు కడప జిల్లాలో ప్రధానంగా 10 సీట్లలో ఎన్ని సీట్లు వీలైతే అన్ని సీట్లు గెలవాలని చెప్పి Chandrababu గారు ప్లాన్ చేస్తున్నారు. అలాగే Chandrababu గారి సొంత జిల్లా చిత్తూరులోని మొత్తం 14 నియోజకవర్గాలు కంప్లీట్గా గెలుచుకొని క్లీన్ స్వీప్ చేయాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. ఎందుకంటే 2019లో 13 సీట్లు గెలిచేసుకున్నారు. ఆ ఒక్క సీటే కుప్పం, అదొకటే Chandrababu గారు గెలిచింది. ఇప్పుడు ఆ సీటు కూడా తమ ఖాతాలో వేసుకోవాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహం. అలాగే ఉత్తరాంధ్రలోని విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో మొత్తం 34 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. పోయిన ఎన్నికల్లో వైసీపీ 26 నియోజకవర్గాల్లో గెలిచేసింది. రాబోయే ఎన్నికల్లో అన్ని గెలవాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్. అంటే ఉత్తరాంధ్రలో ఒక రకంగా పోయిన పూర్వ వైభవాన్ని మళ్ళీ సంపాదించుకోవాలి అనేది కూడా Chandrababu నాయుడు గారి పట్టుదల మరోపక్క. సో ఇటువంటి నేపథ్యంలో అందుకే పదే పదే ఆయన ఉత్తరాంధ్ర వెళ్తున్నాడు, ఈయన ఉత్తరాంధ్ర వెళ్తున్నారు. మొత్తానికి ఇటు కుప్పం మీద జగన్మోహన్ రెడ్డి గారు దృష్టి పెట్టారు, ఇటు పులివెందుల మీద Chandrababu నాయుడు గారు దృష్టి పెట్టారు. కాకపోతే మిగిలిన నియోజకవర్గాల మీద పెట్టలేదని కాదు కానీ, ఎందుకంటే కృష్ణా జిల్లా కుప్పం జిల్లాకు తీసుకొచ్చింది నేనే అని చెప్పడం, కుప్పంలో జరిగిన అభివృద్ధి, కోట్ల రూపాయలు విడుదల చేసాం, కుప్పాన్ని మొత్తం మార్చేసాం, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక కుప్పం రూపురేఖలు ఎలా మారినాయో చూసుకోండి, Chandrababu గారి హయాంలో అసలు ఏం జరగలేదు అని ఇటీవల ఆయన చేస్తున్న ప్రచారం ఏదైతే ఉందో కుప్పాన్ని ఎంతగా టార్గెట్ చేశారని అర్థమవుతుంది. ఒక రకంగా ఇది Chandrababu నాయుడు గారికి థ్రెట్ అయినా అంటే అవుననే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.